మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మ.
నమస్తే మా.
అమ్మ, వెంకటేశ్వర స్వామి అంటే చాలా మంది మొక్కుతూ ఉంటారు. మాకు ఆ కోరికలు తీరాలి, మేము మెట్లు ఎక్కొస్తాము, కాలినడకన వస్తాము, ఉపవాసాలు ఉంటాము, గుండు కొట్టించుకుంటాము అని చెప్పేసి. అదే విధంగా నిలువు దోపిడీ అనేది కూడా మొక్కుతూ ఉంటారు.
అవును.
సో మాకు అంత మేము అనుకున్న కోరిక తీరితే నిలువు దోపిడీ ఇచ్చేస్తాం స్వామి అని చెప్పేసి.
హ్మ్.
కొంతమంది నిలువు దోపిడీ ఎలా కోరుకున్నారో అలా చేస్తారు. కొంతమంది నిలువు దోపిడీని చేయకూడని విధంగా చేస్తూ ఉంటారు.
హ్మ్.
మరి అసలు నిలువు దోపిడీ ఏ రకంగా చెయ్యాలి, అసలు చెయ్యొచ్చా చేయకూడదా, దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి.
అంటే మనకి ఇంకా భరించలేని కష్టం వచ్చినప్పుడు అట్లా మొక్కేస్తాం మనం. భగవంతుడా నేను నిలువు దోపిడీ ఇచ్చేస్తాను అనేసి. అయితే నిలువు దోపిడీ నాకు తెలిసింది చెప్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు నువ్వు అన్నట్టుగా. మనం మొక్కుకున్నప్పుడు మన ఒంటి మీద ఏదైతే ఉన్నాయో అవన్నీ భగవంతుడికి సమర్పించాలన్నమాట. ఏదో ఒక పెద్ద కష్టం వస్తుంది, మంగళసూత్రాలు ఉంటాయి, నల్లపూసలు ఉంటాయి. సో అవన్నీ ఒకసారి చూసుకొని అవి అప్పుడు అవి జాగ్రత్త పెట్టి అవి నిలువు దోపిడీ అక్కడ భగవంతుడికి అవే వేసుకెళ్ళి అక్కడ ఇచ్చేయడం నాకు తెలిసి.
ఓకే.
ఓకే. కొంతమంది ఏంటంటే వాళ్ళు అప్పటిదాకా సంపాదించుకున్నదంతా అంటే మొక్కు, నా దగ్గర ఇప్పుడు వరకు ఉన్న బంగారం అంతా నేను నిలువు దోపిడీ ఇచ్చేస్తానని కొంతమంది మొక్కుకుంటారు. సో అదంతా వేసుకుని వెళ్తారు, వేసుకుని వెళ్ళి అక్కడే అన్నీ తీసి అక్కడ నిలువు దోపిడీ హుండీలో వేసేస్తారు. అదే కాకుండా వాళ్ళు వేసుకున్న వస్త్రాలు ఏవైతే ఉంటాయో అవి కూడా అక్కడ ఆఫర్ చేసేస్తారు అనమాట, వేరే వస్త్రాలు వేసి. అంటే ఇది ఎలా చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు తలనీలాలు ఇచ్చేయాలి అక్కడ.
ఓకే.
నిలువు దోపిడీకి ఫస్ట్ రూల్ ఏంటంటే ఫస్ట్ తలనీలాల దగ్గర నుంచి మొదలవుతుంది అనమాట. అక్కడ వెళ్ళి కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళి తలనీలాలు ఇచ్చేసి అక్కడ స్నానం చేసుకుని ఆ ఉన్న బట్టలు ఏవైతే ఉంటాయో అవి అక్కడ వదిలేస్తారు. ఇంకా అక్కడ వదిలేసి వేరే బట్టలు మార్చుకుని ఇప్పుడు వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం ఏదైతే ఉందో అదంతా అక్కడ ఆ హుండీలో వేసేస్తారనమాట. ఇది యాక్చువల్గా నిలువు దోపిడీ. అంటే మెడలో ఆ పెళ్ళైన ఆడవాళ్ళు ఏంటంటే ఫస్ట్ మెడలో ఒక పసుపు తాడు కట్టుకొని పసుపు కొమ్ము కట్టుకొని ఆ మంగళసూత్రాలతో పాటు అక్కడ వేసేసినప్పుడు అప్పుడు ఆ మొక్కు కంప్లీట్ అయినట్టు లెక్క, అంతే. కానీ ఇది ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే నిలువు దోపిడీ అని ఏదో ఉన్నాయన్నీ తీసేసి ఏదో 2, 3. సో మనం ఆ టైంలో మన ఒంటి దగ్గర మీద ఏమేమైతే ఉన్నాయో అది ఒకటి. లేదు కొంతమంది నా దగ్గర ఉన్న ఇప్పుడు దాకా నేను సంపాదించుకున్న బంగారం ఏదైతే ఉందో అది మొత్తం నేను వేసేస్తానని మొక్కుకుంటారు. అప్పుడు వాళ్ళందరూ తీసుకెళ్ళి అట్లా వేసేస్తూ ఉంటారు అనమాట. మళ్ళీ ఇందులో ఖచ్చితంగా చేయాల్సింది తలనీలాలు ఇవ్వాల్సిందే. చాలా మంది అట్లా ఇవ్వరు, గుండు చేయించుకోరు, ఓన్లీ ఇచ్చేసి వచ్చేస్తారు.
అవును మ్యామ్.
బట్ నిలువు దోపిడీకి మీనింగ్ ఇదే అనమాట, అన్ని సమస్తం. అండ్ అవన్నిటితో పాటు మనలో ఉన్న ఏవైతే బ్యాడ్ క్వాలిటీస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి కూడా అక్కడ వదిలేస్తున్నాం. ఈ ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని కూడా భగవంతుడి దగ్గర వదిలేస్తున్నాను. ఇంకా నేను ఇప్పటి నుంచి నా జీవితాన్ని ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నాను అని అనమాట. మీ కోరిక తీరిపోయింది అంటే గనక ఎప్పుడైతే మీరు మొక్కుకుంటారో అప్పుడు భగవంతుడికి మొక్కేసానులే, ఈ నిలువు దోపిడీ ఇచ్చేస్తాను పని అయిపోతుంది అట్లా కాదు. మీలో మీరు ఏదైతే ట్రాన్స్ఫర్మేషన్, మీరు ఏదైతే చేంజ్ తెచ్చుకోవాలో, మీ బిహేవియర్‌లో గానీ, మీరు అవతల వాళ్ళ నుంచి అన్నిట్లో ఇక్కడ ఏంటంటే రూల్ ఆఫ్ కర్మ ఒకటి ఉంటదనమాట.
హ్మ్.
మనం ఏం చేస్తామో మనకి అది వెనక్కొస్తది.
అవును. హ్మ్.
కాబట్టి ఏంటంటే పూజల కంటే కూడా మన కర్మలు ఏవైతే ఉంటాయో, మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో, ధర్మబద్ధంగా ఏవేవైతే చేయాలో అవన్నీ చేసినప్పుడే మనం చేసే పూజలకు కూడా ఫలితం దక్కుతది. అండ్ మనం ఏదైనా మొక్కుకున్నప్పుడు ఆ మొక్కు తీర్చే ప్రాసెస్‌లో ఏంటంటే మీరు ఎట్లా ఉంటున్నారు అన్నది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
చాలామంది అంటారు, నేను మొక్కుకున్నాను, ఇన్ని మొక్కినా, ఎన్ని మొక్కినా నాకు పనులు అవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకు అవ్వట్లేదు అంటే మొక్కుతో పాటు మీరు మీలో చేసుకోవాల్సిన ఎన్నో మార్పులు ఉన్నాయన్నమాట. మీ బిహేవియర్ వల్ల మార్పులు ఉన్నాయి. మీరు పెద్దవాళ్ళని చూడరు, మీ పేరెంట్స్ని ఇల్ ట్రీట్ చేస్తారు, లేకపోతే ఎవరిని పడితే వాళ్ళని తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు, రాంగ్ పనులు చేస్తూ ఉంటారు, లంచాలు తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేసి మొక్కితే మాత్రం మొక్కు తీరదు. మీరు మొక్కినప్పుడు ఇవన్నిటిని కూడా సెట్ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నిటిని కరెక్ట్ చేసుకుని అప్పుడు 100% మొక్కు తీరుతుంది. సో మొక్కులు తీరట్లేదు అనుకున్న వాళ్ళందరూ చేయాల్సింది ఏంటంటే ఈ మొక్కుతో పాటు మీరు ఏమేమి సరి చేసుకోవాలో మీ జీవితంలో అవన్నీ సరి చేసుకుంటే ప్రతి ఒక్క మొక్కు 110% తీరుతుంది అనమాట.
అమ్మ ఇప్పుడు మరి నిలువు దోపిడీ అనే కాదు, జనరల్‌గా మొక్కులు మొక్కుతూ ఉంటారు. అది ఈ సమయానికి నేను కంప్లీట్ చేస్తాను, లేకపోతే ఆ పని కంప్లీట్ అవ్వగానే నేను మొక్కు తీర్చేసుకుంటానని అనుకుంటూ ఉంటారు. బట్ మనకి సిట్యుయేషన్స్ సరిగ్గా లేకపోతే కొంచెం డిలే అవుతూ ఉంటది. సో, డిలే అవుతే మనకేదైనా నెగెటివ్ జరిగిందనుకో, అదిగో నేను మొక్కు మొక్కుకున్నాను అది తీర్చలేదు అందుకే నెగెటివ్ జరిగిందని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం?
అయితే ఇక్కడ ఏంటి అంటే మనం అవకాశం ఉండి మొక్కు తీర్చుకోలేనప్పుడు ప్రాబబ్లీ అలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
నిజంగా అవకాశం లేదు, మీ ఆ టైంకి మీ పని అయిపోయింది, అంతా అయిపోయింది, మీకు వెళ్ళలేని పరిస్థితి, మీ ఇంట్లో కదలలేని పరిస్థితి, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, లేకపోతే ఇంకొకటి ఏదైనా ఇంట్లో ఏదైనా ఇష్యూస్ అయి ఉండొచ్చు. అట్లాంటప్పుడు ఏంటంటే భగవంతుడు ఇంకొకసారి మళ్ళీ మొక్కుకొని, మళ్ళీ నాకు నీ మొక్కు గుర్తుంది అంటే మనం చెప్పుకోవడమే కదా, we are just talking to God.
హ్మ్.
నీ మొక్కు గుర్తుంది, ఖచ్చితంగా నేను తీరుస్తా. ఆ మొక్కుకి గాను మీరు ఏవైతే రెడీ చేసుకోవాలో, డబ్బులు వేస్తామంటారు కొంతమంది, నడిచి వస్తామంటారు.
హ్మ్.
సో ఒకవేళ in case it is money 1116లో 5000 ఎంతో కొంత అది తీసి ఒక ముడుపు కట్టేసి అక్కడ పెట్టేసుకొని మీరు ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు అది వేసేయచ్చు. లేదు నడకదారిన వస్తాను కుదరట్లేదు, తీరా అన్నీ అయిపోయాక నడక మొక్కుకున్నాం, ఆ నడక మనకి నడవలేము, మనకి కాల్షియం డెఫిషియన్సీ వచ్చేసింది, బోన్ ప్రాబ్లం వచ్చేసింది, కీళ్ళ నొప్పులు వచ్చేసి సర్జరీ అయిపోయింది, ఇంకా మనం ఆప్షన్ లేదు.
హ్మ్.
ఆయనకు అర్థమవుతుంది భగవంతుడు పనిష్ చేశాడు ఎవరిని, ఏ భగవంతుడు కూడా మన ఎవరిని పనిష్ చేయడు. ఓన్లీ ఏంటంటే మన కమిట్మెంట్ అది అంతే. మనం మొక్కుతున్నాము అంటే మన భగవంతుడి పట్ల మనం చూపించే కమిట్మెంట్.
హ్మ్.
భగవంతుడికి మనం ఎప్పుడైతే కమిటెడ్గా ఉంటామో మన జీవితంలో అన్ని రిలేషన్స్లో అన్ని విషయాలలో కమిటెడ్గా ఉంటాం. అది రూల్ అన్నమాట మనకి. సో ఆ కమిట్మెంట్ నీకు కొంతమంది ఏంటంటే ఎంత ఓపిక లేకపోయినా ఏం కాకపోయినా ఇంకా నడుస్తాం నడుస్తాం అంటే అట్లాంటివి చేయొద్దు, బాధపడుతూ ఏం చేయొద్దు.
హ్మ్.
మీరు హ్యాపీగా ఏదైతే చేస్తూ ఉంటారో ఆనందంగా, అంటే మీరు ఆ పూజలు చేసినప్పుడు, ఆ మొక్కులు తీరుస్తున్నప్పుడు కూడా మీకు ఒక పాజిటివ్ వైబ్ ఉండి, ఒక ఆనందంగా ఉండాలి. మీరు కూడా హ్యాపీగా ఉండి చేసిన అన్ని పూజలు ఫలిస్తాయి. ఇబ్బంది పడుతూ, బాధపడుతూ చేసినప్పుడు భగవంతుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు.
హ్మ్.
అరే ఇంత బాధపడుతూ చేస్తున్నాడు. సో అలా అపరాధ మొక్కు మనకు ఉన్నదే, అపరాధ మొక్కు అంటాం. భగవంతుడికి ఏదో వేరే రకంగా మొక్కు తీర్చేసుకొని డబ్బులు రూపంలోనో లేకపోతే సేవ రూపంలోనో ఏదో ఒకటి అక్కడ అపరాధం మొక్కు, స్వామి నేను ఈ కొండ ఎక్కలేకపోతున్నాను, దానికి బదులు నేను నీ గుడి తుడుస్తాను, లేకపోతే ఇక్కడ పేదవాళ్ళకి లేని వాళ్ళకి నేను ఏదో సహాయం చేస్తాను, అపరాధ మొక్కు కింద ఎంతో కొంత చేసేసుకొని వచ్చేయడం అంతే.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
అంతేకాని మనకేం పెద్ద పనిష్మెంట్స్ అట్లా రావు. కానీ పర్పస్ఫుల్గా కావాలని మీకు గుర్తుండి, అబ్బాయి ఇంకా అక్కర్లేదులే ఏం తీరుస్తాంలే మొక్కు నా పని అయిపోయింది కదా అని చేతులు దులిపేసుకుంటే మాత్రం ఏదో ఒక రకంగా మనకు పనిష్మెంట్ ఉంటుంది అక్కడ.
హ్మ్. ఖచ్చితంగా మనం ఆ పనిష్మెంట్ తీసుకోవాల్సిందే.
ఎస్ Yes yes.
Okay. మరి ఈ నిలువు దోపిడీ గురించి, అదే విధంగా మొక్కుల గురించి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.